వెజిటేబుల్స్ నరకాల్సిన కత్తిలో కట్టెలు నరుకుతున్నా. Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు?
మొత్తానికైతే నేను పొద్దున్నే వెళ్ళి పుల్లలు తెచ్చాను ఫ్రెండ్స్. దాన్ని నరికి బాగా నీట్గా చేసుకుంటాను సుబ్బు.
ఇంకా వర్షాకాలం ఫ్రెండ్స్, ఎందుకంటే మనం పిల్లలు ఉన్నారు కదా, హీటర్ వాడడానికి అయితే కుదరదు. చేతి ముందు హీటర్ వాడంలేండి, ముందు అది మెయిన్.
ఉందే నీ ఇంట్లో హీటరు?
ఉన్నా కానీ అది హీటర్
ఏ ఆగాగు, డైలాగ్ ఫస్ట్. మీ ఇంట్లో హీటర్ ఉందే, మళ్ళీ హీటర్ లేని దానికి ఎందుకు, హీటర్ లేని దాని గురించి ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు?
తెచ్చుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఉంటే వస్తుంది హీటర్. అబ్బా. సో ఏంటంటే ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా వర్షాకాలం కదా, స్కూల్ ఓపెన్ చేశారు. పొద్దున్నే అయితే స్కూల్ దగ్గరికి వెళ్ళొచ్చాము. తర్వాత వచ్చేసి నందుకు అడ్మిషన్ తీసుకున్నాము,
నందుకు బుక్కులు ఫీజు కట్టినావు,
బుక్కుల ఫీజు కట్టినాము, అన్నీ తీసుకొని ఇంటికి వచ్చాము ఫ్రెండ్స్. దామునైతే జూలై 1కి నెక్స్ట్ మంత్ 1కి జాయిన్ చేయమన్నారు అడ్మిషన్ తీసుకొని. సో ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు ముఖ్యంగా మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు మా పెళ్లి రోజు. సురేంద్ర పెళ్లి రోజు అని కూడా కొంచెం కూడా జాలి దయ లేకుండా నా మీద పొద్దున్నుంచి పనులు చేపిస్తూనే ఉన్నాడు.
నీకు శిక్ష. నా బర్త్డేకి నువ్వు విష్ చేయలే, బిర్యానీ ఉండాలే, ఏం చేయలే కాబట్టి
నువ్వు తెచ్చి ఎందుకు అయిపోయింది
శిక్ష నీకు ఇది.
మ్యాటర్ అంతా నీ కాడ పెట్టుకొని నా కాడ నువ్వు చేయలే చిచ్చి అంటే ఏం వస్తుంది?
అంతే మరి. ఆ బిర్యానీలు తినలే కాబట్టి ఈరోజు వానికి బుక్ ఫీజు కట్టొచ్చింది.
వాళ్ళు నన్ను అంటున్నావు.
అవు, నువ్వు దాచిపెట్టాలా, నువ్వు దాచిపెట్టకాని తెలుదు నీ మొగుని బర్త్డేకి.
అంతేకాదు ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏం చేస్తామంటే హౌస్ వైఫ్ ఉన్న వాళ్ళు ఏం చేస్తాం, భర్త ఇస్తేనే తీసుకుంటాము, లేకుంటే లేదు. నేను ఎంత ఎంత దాచుకునేది నువ్వే తీసుకుంటివి. తీసుకొని అదే మా ఇల్లు కట్టిన వాళ్ళ కూలీలకి ఏదంతో అంత తక్కువ అయిందని వాళ్ళకి ఇచ్చినాడు. నేను యాక్చువల్గా ఏంటంటే నేను సురేంద్ర బర్త్డేకి 4 వేలు దాచిపెట్టింది. దాచిపెట్టింటే దాన్ని కాస్త తీసుకున్నాడు. నేనేం చేస్తా చెప్పండి, ఇంకా నాకు యాన్స్ వస్తుంది. అది కూడా ఎక్కడి నుంచి చెప్పరనుకరా, స్నానాలు చేసేటప్పుడు ఆ షాట్లో 100, ఈ షాట్లో 100, ఆ షాట్లో 500 అట్లా మర్చిపోతాడు అనమాట. అవి నేను తీసుకొని దాచిపెట్టేసుకుంటా.
మళ్ళీ 500 నాకే మళ్ళీ ఎక్కువైంది.
ఇంతకు ముందుకు మా బావ మా దగ్గర ఉన్నప్పుడు మా బావ డబ్బులు మా బావకి ఇచ్చేదాన్ని. బట్టలు ఉతికేటప్పుడు అట్లా మా బావ కూడా అట్లాగే పెట్టేసుకునేవాడు అనమాట. నేనంటే మా ఆయన కాబట్టి తీసి దాచిపెట్టేసుకుంటాం. మా ఒక్కసారి బావ దగ్గర బ్యాడ్ ఇంప్రెషన్ పడితే అది పోదు కదా ఫ్రెండ్స్. అందుకు నేను మా బావ తీయలేనంత వరకు తగలను, ఇస్తా, కానీ అది మళ్ళీ మా బావ నాకే తిరిగిస్తాడు.
సో ఏంటంటే ఈరోజు మా పెళ్లి రోజు, అందరు విజ్ చేయండి. టెంపుల్ ఏమి వెళ్ళలేదు మేము, పొద్దున్నుంచి మా టెన్షన్స్లో మాకున్నాయి. ఈ సంవత్సరం కాకపోతే నెక్స్ట్ సంవత్సరమే వస్తుంది మళ్ళీ పెళ్లి రోజు. ఏదో ఒక సంవత్సరంలో కొంచెం బాగా సంతోషంగా హ్యాపీగా గుడికి వెళ్ళి మంచిగా చేసుకుంటాము. సో ప్రస్తుతానికి ఆళ్ళగడ్డకి వెళ్ళాలి, వెళ్ళి ఆయిల్ కొనుక్కొచ్చుకోవాలి. తర్వాత వచ్చేసి కొంచెం బ్యాళ్ళు, పిల్లలకి రోజు పప్పు వేసి పంపించాలి స్కూల్కి.
నువ్వు జస్ట్ చూడు, ఆయిలు బ్యాళ్ళు పిల్లంటి కొనుక్కొని రా, మిగతా టైం నేను తీసుకొచ్చా తర్వాత. ఎందుకంటే వానికి ఫీజు కట్టేసిన ఉండేది 3000.
అవి కూడా ఏం కొనుక్కొచ్చుకుంటా, నూనె కొనుక్కొచ్చుకుంటా.
నూనెతో పాటు ఇవి కొనుక్కరా వానికి బుక్కులు గిక్కులు.
వర్షం పడితే పుల్లలు లోపలే. అది నీకు నేను ఇచ్చే పని ఈరోజు. జరుగున వాడిపోయా ఎండ పోయి. ఫ్రెండ్స్, వెడ్డింగ్ డే అని తెలియకుండా వెడ్డింగ్ రోజు అని కూడా లేకుండా ఎండలో కూర్చోబెడుతూ పుల్లలు నరికిస్తున్నారు నాకు. ఇది చాలా దారుణం. అబ్బా ఎండ కష్టం లేకుండా పని పోదాం అనుకున్నా యాక్చువల్గా అయితే ఈరోజు. మామూలుగా అయితే విత్తనాలు వాటికి పని పోదాం అనుకున్నా, కానీ ఏంటంటే నేను క్యారీ చేయలే. ఏంటంటే అందుకు దోశ వేసి పంపించిన. సో ఏంటంటే సురేంద్ర పని ఉన్నప్పుడు సురేంద్ర పోతాడు, నాకు పని ఉన్నప్పుడు నేను పోతా. చెప్పాలా సుబ్బమ్మ చెప్పాలా? సుబ్బమ్మ అంటే మా ఊరు మేస్త్రమ్మ.
నువ్వేలే సుబ్బమ్మవి.
మరి నన్ను అనుకుంటారు చాలా మందికి, నా అసలు పేరు ఏం తెలియదు కదా, సుబ్బమ్మ.
అదేందో అరుంధ జేజమ్మ అనేటి చెప్తున్నావు కదే. ఈ సంస్థానానికి నేనే యువరాయనను. అవి నరకలేవులే, చిన్న చిన్న నరకసాలు. కానీ
అందుకే కాదు పెద్ద పెద్ద ఏదో పక్కన పెట్టేస్తా ఉండేది.
పొద్దునే నా కొడుకులు పుల్ల మండిద్దు అని చెప్పి ఏందని చిత్త చిత్త పుల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. అందుకనే గబగ్గిన బగ్గేసుకొని పోయి లటక్కున కట్టుకొచ్చిన.
ఇంకా డైలీ పుల్లలు కావాలి, వర్షం పడుతుంది. ఎందుకంటే అక్కడ పెట్టుకున్నాం రెండు పొయ్యి, వర్షం పెట్టట్లేదు. చిన్నగా ఏంటంటే గచ్చిపోయి వేయాలి. గచ్చిపోయి వేసినప్పుడు ఈ వీడియో ఖచ్చితంగా తీస్తా చూడండి. అంటే సిమెంట్తో వేసేది మాకు రాకపోతే మా అక్కను పిలిచి వేపించుకుంటుందండి.
ఎప్పుడెందుకు ఇంకా సాయంత్రం వేసే వీడియో వస్తుంది రేపటి వీడియోకి.
ఫంక్షన్ కూడా కనీసం ఆడవాళ్ళకి పెళ్లి రోజులు కానీ పుట్టినరోజుల కంటే ఎట్లా సెలవులు ఇయ్యర్లే, కనీసం పెళ్లి రోజు అన్నా రెస్ట్ లేకుండా ఎట్లా.
రెస్ట్ ఏముండదు, నువ్వు అయిపోయి ఇంత ఇంచేసి రెడీ అయిపోయి అలాడే పోయి రావాలి నువ్వు.
చూడండి ఫ్రెండ్స్, ఇందాక బట్టలు ఉతికేసిన, పొద్దున్నే నందిని క్యారీ రెడీ చేసి క్యారేజ్ పంపించిన, మళ్ళీ స్కూల్ కాడికి
నీకు ఫిక్సే, నీకు ఈరోజు అంటలేను, నువ్వు బర్త్డే నాకు విషెస్ కూడా చెప్పలేను.
అయితే ఇప్పుడు ఆ బర్త్డే విష్ చేసి వదిలేస్తావా?
ఆహా, ఇప్పుడు ఎందుకు తెచ్చాం, అయిపోయా.
నీకు కావాల్సిన విషెస్ కదా.
అబ్బే ఎప్పుడంటే అప్పుడు అయ్యింది. ఎక్కువ సంవత్సరాలు పని చేపిస్తా నీతో.
అదేదో రోజు కూసి పెడుతున్నట్టుగా.
అంటే ఇట్లా రోజు చేయలేవు కదమ్మా, పొద్దున్నే సాయంత్రం వరకు.
ఈరోజు చాలా కొంచెం పని ఎక్కువైంది ఫ్రెండ్స్, తప్పదు చేసుకోవాలా. అంటే కూలి పనికి వెళ్ళే వాళ్ళకంటే ఇది ఇంట్లో పని కొంచెం బెస్టే కదా. కూలి పని ఏంటంటే ఎండకి వెళ్ళి ఎండలో చేయాలి. ఇది మనకేంటంటే ఇంట్లో పని ఓపుకుంటే చేస్తాం, లేకుంటే లేదు.
ఇంకా ఐదు కావాలి.
అవి నువ్వు నరకాల, లేకుంటే నరకలేవా?
గొడ్డలు తీసుకొచ్చి నరికిచ్చా.
ఓకే ఫ్రెండ్స్, పొద్దున్నుంచి నరికిన పుల్లలు ఏమన్నమాట శిక్ష అంట నాకు. నరకంలో కూడా ఇంత శిక్షలు ఉండవేమో. బట్టలు ఉతకడం, వంట చేయడం, కసులు కొట్టడం, నీళ్ళు కాకుండా మరి ఏరే వీధిలో పోయి మరి బట్టలు దేవుకొని వచ్చిన అక్కడ పెట్టేసిన. మళ్ళీ వర్షం పడితే తీసుకున్నాడు ఎంత దబదబా అక్కడ ఆరేస్తా డైరెక్ట్గా. అయ్యమ్మో చూడండి ఏడ కూర్చోందో.
మో పా మన భయం బజ్జుకుందాం పా, అమ్మ అలగడ పోతుంది. పా లే బజ్జుకుందాం అమ్మ. బాయ్ చెప్పు సుబ్బు.
అయిపోయింది వీడియో ఎప్పుడే 10 నిమిషాలు అయిందా?
చాలే.
10 నిమిషాలు
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మా పెళ్లి రోజు అందరూ అయితే విష్ చేయండి. Happy marriage life. ఎన్నో మ్యారేజ్ డే? 8, 9, 10?
7
7. 7.
8 పడింటాయి, 8 పడింటాయి.
ఏ నీతో నేను ఏడేళ్ళు ఎగినాను అప్పుడే. ఓయమ్మా, ఏడేళ్ళు నిన్ను బరాయిచ్చినాను.
ఆ మాట నేను అనాల.
ఏడేళ్ళు అయిందా?
ఓకే ఫ్రెండ్స్, ఇది 7 8 పడినాయిలే,
ఏడేళ్ళు 8 అన్నాయా? 8 అన్నాయా?
8 పడినాయి, 9 కాలేదులే.
8 అయిపోయి 9 అన్నాయా? ఓయమ్మా, ఇప్పుడు నిన్ను పెళ్లి చేసుకుని 9 ఏళ్ళు ఎలా భరించినా, ఎలా బతికినానే స్వామి నీ కాడ.
నేను అనాలే ఆ మాట, నువ్వు ఒక పని కూడా చెయ్యయ్యవో ఎట్ట నీ మధ్య అట్టకు ఇట్టకు చెయ్యి చేస్తున్నావు. నేను అనాలా ఎన్ని సంవత్సరాలు ఎట్ట బరాయిస్తున్నాను నిన్ను.
ఎంత బరాయిచ్చినారా నాయనా, 8 ఏళ్ళు 9 ఏళ్ళు, ఇంకెన్నేళ్ళే ఎన్నేళ్ళే ఇంకా.
తప్పదు తప్పదు, ఒక్కసారి తాళి కట్టినాక జీవితాంతం భరాయించాలి, కట్టించుకున్నాక జీవితాంతం భరాయించాలి.
అవుమా, ఇంకెన్నేళ్ళు మనకి నరకం? అసుమా అసుమా, మనకి ఎన్నేళ్ళు మా ఈ నరకం? ఓకే ఫ్రెండ్స్, జోక్స్ ఆఫ్ art అన్నీ అయిపోయినాయి. సో మా వీడియో మీకు గిన్నె వచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. So మొత్తాన్ని బల్పాం కూడా తీసుకోటే, 2 బల్పాలు తీసుకోవాలి. ఏది పలక చూపెట్టు. బా దామగానికే నన్ను కానీ కూడా తీసుకోండి.
రాంగానే
పెద్దదే తీసుకో.
అన్నీ ఒకసారి తీసుకున్నాంలే.
సరే సర్లే, నీ ఇష్టం. సో మొత్తానికి అయితే వాళ్ళమ్మ షాపింగ్ మసు నువ్వు బడికి పోతావమ్మా? నువ్వు పోతావు బడికి? పో బడికో. ఏం చేస్తున్నావు నువ్వు? కోడి చూస్తున్నావా? కోడిని పట్టుకుంటావా నువ్వు?
ఎవరు రావాలా?
అప్పమ్మ దాన్ని కూర్చోబడా.
ఆ.
కూర్చోపో.
వాని ముందర పడిచ్చాడు.
అలా అయిపోతుందంట.
అబ్బా, సన్న రాయడం కాదే ఇది.
నీ పేరు బబ్లు అంట. నీ పేరు నందు. ఏ పిల్లలతో ఉండాలి, కొంచెం ఆడుకో. కొట్టగా కోరిని కొట్టుకోకుండా వాళ్ళకన్నా కూర్చొని తిని మళ్ళీ పొద్దున బస్సు ఎక్కిరా. వాడు కూడా ఎమ్మటే
మన ఎక్కించుకురావాలి బండి బస్సు.
బస్సులో అబ్బిని ఎక్కించుకొని రా. ఏంది దాని ఇంటికి రావు, ఇంటికి రావు, పంద ఇంటికి పంద. రాడంట ఫ్రెండ్స్, ఇంటికి రాడంట దాము.
వానికి ఆధార్ కార్డు,
బర్త్డే సర్టిఫికేట్ ఉంటే చాలు, అంతలోపల అయిపోతే అడ్మిషన్.
మన మన ఆధార్ కార్డు రేపు తీసుకొద్దామే. రేపు సోమవారం తీసుకొద్దాం. రేపు సోమవారం కూడా సెలవు అనుకుంటా.
సోమవారం బక్రీద్ అంట.
ఓకే అక్క, Thank you.
రిసిప్ట్ దేంట్లోనండి?
పంపాలి.
డబ్బులు వేసుకో అన్ని.
ఓయమ్మ, ఎన్ని బుక్లు వచ్చింది నీ కొడుకి? చదువునికి చదువునికి.
ప్రతిసారి జనానికి పోకూడదు మనకి. ప్రతిసారి ఇచ్చరు.
రేయ్ రారా.
అసూరా
సో నందుకైతే బుక్కులు తీసుకున్నాం ఫ్రెండ్స్, యూకేజీ పిల్లోడు. సో ఈ పిల్లోనికి అయితే అడ్మిషన్ దొరకలేదు ఇంకా. నువ్వు బడి కిందకు వచ్చి అంటున్నావు కదరా? నువ్వు బడి కిందకోసం వచ్చి అంటున్నావు కదా? ఆ? ఆహా, నువ్వు బడి కిందకోసం వచ్చి అంటున్నావు కదా?
బలగుర్తుంటున్నాడే నీ కొడుకు, జాంకులు బయటకు వచ్చిండు.
నువ్వేంది మా షాక్ పీస్ అంత మొహానికి పూసుకున్నావు? ఇంగరా పొందా, ఇందా పొందాంగా. ఇంటికి రావు, ఇంటికి రావు.
అందరికి సాయంత్రం పడి ఏడుస్తాను నందుగాడు. తిడతారు, వాడు ఉండకూడదు అంటాడు వాళ్ళు. ఇందాక ఆడ నిలబడుకుంటే ఆయమ్మలు ఆడ ఉండాకరా, అటు ఆఫీస్ దగ్గరికి వెళ్ళండి మీరు అని.
ఎవరు ఏడ? దా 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 దా.
దా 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 ఇంగరా. సో అడుస్తున్నారంట, అందుకోసమే ఇంక వెళ్ళిపోతున్నాం ఇంటికి. చాలా లేట్ అయింది ఇప్పటికే.
వాయమ్మా,
దాదాము
వాడు ఏడుచు నేను వాడిని ఏడ సతాయించుకోవాలా? ముందుగానికి
నందుగానికి కూడా ఇచ్చా. ఓయ్ ఆడంటున్నాడు. నిద్ర లేచింది ఫ్రెండ్స్ రోడి. ఓయ్
ఓకే ఫ్రెండ్స్, మాకైతే మోటార్ కలిపింది. అక్కడ ఊర్లో ఎవరికి నీళ్ళు రావట్లేదు. అయితే కనుక మేము ఇక్కడ నీళ్ళు పట్టేసినాం అనమాట. పైప్ పెట్టుకున్నాం పట్టు
పెట్టు, బయటికి పెట్టు.
అడుగుతారు.